హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. వెహికల్ డీటెయిల్ తెలుసుకునే ముందు కొత్తగా చూసే వాళ్ళు ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, వీడియో ఫుల్ వీడియో చూడండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారాగా నోటిఫికేషన్ ద్వారాగా వెహికల్స్ అనేవి పొందుతారు. దయచేసి చూడండి. వెహికల్ డీటెయిల్ చూసుకున్నట్లయితే Hunday Verna అండి. సూపర్ ఓల్డ్ is gold అండి. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. మినీ ఫ్యామిలీకి చాలా ఉపయోగపడిద్దండి. అసలు ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మన దగ్గర అన్ని లిమిటెడ్ ఆఫర్స్లోనే ఉంటాయండి. Verna బండి అంటేనే మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉన్న వెహికల్ ఇది. ఓల్డ్ is gold అండి. 2008 మోడల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఏసీ చిల్డ్ వర్కింగ్ ఉందని ఓనర్ అయితే చెప్పారు. మనం అయితే లైవ్లోకి వెళ్ళలేదు. మీరు కావాలంటే లైవ్లోకి లొకేషన్ కావాలంటే 100% లొకేషన్ అడగండి, 100% సెండ్ చేస్తాను. దీనికి మాత్రం నేను ఒక 100 లైకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దయచేసి ప్లీజ్ అండి, లైక్ అండ్ షేర్ చేయండి. 2008 మోడల్, టైర్లు వచ్చేసి 80% ఉన్నాయని ఓనర్ చెప్పారు. డీజిల్ బండి అండి. మైలేజ్ వచ్చేసి కేవలం 20-22 వరకు వస్తుందండి. Verna ఎదర లైట్లు కొద్దిగా మాపుకున్నాయండి. బండి మొత్తం చూసుకున్నట్టే పెయింట్ రెడ్ కలర్ అండి. ఎక్సలెంట్ వెహికల్ ఇది. ఇంజన్ వాడికి ఎలాంటి డస్ట్ కానీ రస్ట్ కానీ ఏం లేదండి. చాలా నీట్గా వాడుకున్నారు ఓనర్ అయితే. ప్రతిరోజు మా ఛానల్లో కేవలం 50K నుంచే స్టార్ట్ అవుతాయి. మీకు ఏదైనా వెహికల్ కావాలనుకుంటే అడగండి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మాన్యువల్ గేర్ అండి. అసలు చూడండి వెహికల్ అంతా చూసుకోండి, చుట్టూ ఎక్కడ కూడా రెస్ట్ లేదు. పెయింట్ అనేది డల్ అనేది కామన్ అండి. మీరు ఎందుకంటే ఓల్డ్ బండి కాబట్టి ఇలానే ఉంటుంది. లోన్ వచ్చే సీట్లు లెదర్ సీట్స్ ఉన్నాయి. లోన గుడ్ స్పేసింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. బ్యాక్ సైడ్ వెనక లగేజీ కూడా ఎక్కువ పెట్టుకోవచ్చు. లెదర్ సీట్స్ ఉన్నాయి. దీన్ని స్పోర్ట్స్ కార్ లాగా అతను ఓనర్ చేయించుకున్నారు స్టిక్కరింగ్. అది మధ్య మధ్యలో బ్లాక్ స్టిక్కర్ దానివల్లే ఉందండి. 1,13,000 తిరిగిందండి. డీజిల్ బండి, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. అన్ని బండి అంతా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. సస్పెన్షన్ బాగుంది. బండితో వచ్చిన డోర్లు, బండితో వచ్చిన బానెట్, బండితో వచ్చిన లైట్లు అన్నీ బండితో వచ్చినాయండి. మీరు కావాలంటే లైవ్ లొకేషన్కి వెళ్ళొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి ఏపీ ఆంధ్రప్రదేశ్ చింతలపూడి లోకల్లో ఉందండి. మీరు కావాలనుకుంటే ఏపీ వాళ్ళకి అతి దగ్గరలోనే ఉంటుందండి. చింతలపూడి, ఏలూరు చింతలపూడి దగ్గర అండి. 100% ఇది జెన్యూన్ వెహికల్. ఓనర్ చాలా తక్కువ చెప్తున్నారు ప్రైజు, కేవలం 120 చెప్పారు. మనం మాత్రం 1,15,000 రూపాయలు పెట్టినాం. జెన్యూన్ ప్రైస్. ఇంతకంటే మీకు మార్కెట్లో ఎక్కడ కూడా చిన్న రేట్లో రావండి వెహికల్స్.
చూసుకోండి. మంచిగా నచ్చితే మాత్రం వెహికల్ మాత్రం వదిలిపెట్టకండి. ప్రతిరోజు మా ఛానల్లో కేవలం 50K నుంచే స్టార్ట్ అవుతాయి. రేట్ అయితే ఫిక్స్ అయితే కాదండి, ఒక 5,000 అటు ఇటు అయినా మీకు వెహికల్ అయితే వదిలిపెడతారు. అర్జెంట్ సేల్ ఉంది. ఇవే కాదు, మీకు ఏదైనా వెహికల్ కావాలనుకుంటే మీ కంపెనీ కారు, మీ ప్రైజు కామెంట్ చేయండి. 100% మీ వెహికల్స్ ఏదైనా ఉన్నా మాకు వాట్సాప్ ద్వారాగా పంపించండి. 100% వాటిని వీడియో తయారు చేసి అమ్మటం జరుగుతుంది. దీంట్లో ఎలాంటి ఫ్రాడ్ ఉండదు, ఎలాంటిది ఏమి ఉండదు. మంచి వెహికల్స్ అండి. ఫుల్ వీడియో చూస్తూ లైక్ చేస్తూ షేర్ చేయండి. ఎవరికైనా పాపం మీ బంధువులు ఎవరైనా ఉన్నా వాళ్ళకి షేర్ చేయండి, ఈ వీడియో ఉపయోగపడుతుంది. Thank you friends, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మీ దినేష్. డిస్ప్లేపై కనబడుతున్న నెంబర్కు మాత్రం మీరు మీ వాట్సాప్లో వెహికల్స్ పెట్టండి. మరలా ఈ కారు గురించి డీటెయిల్స్ అని వాట్సాప్లో పెట్టండి. Thank you friends, అందరికీ ధన్యవాదాలు. నేను మీ దినేష్.